కేక్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మరి అలాంటి కేక్ని ఎటువంటి ఎగ్ కానీ, మైదా కానీ, షుగర్ కానీ, ఆయిల్ కానీ వాడకుండా ఎలా చేసేయాలి ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. దానికోసం ముందుగా suji రవ్వను తీసుకుని మెత్తని పౌడర్లా చేసుకోవాలి.
ఒక కప్పు suji
దానిలోకి ఒక కప్పు బెల్లం పౌడర్ని వేసుకోవాలి. మీకు షుగర్తో చేసుకోవాలనిపిస్తే త్రీ బై ఫోర్త్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. దానిలోకి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలని, హాఫ్ కప్పు పెరుగుని, ఒక పావు కప్పు బటర్ని వేసుకోవాలి. మీకు బటర్ ఇష్టం లేకపోతే ఇక్కడ ఆయిల్ కూడా వేసేసుకోవచ్చు. అంతా బాగా కలిపేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి.
అంచు
దానిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని, ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ని, పించ్ ఆఫ్ సాల్ట్ని, కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఇలాచీ పౌడర్ కానీ వెనిలా ఎసెన్స్ కానీ ఏది ఉన్నా వేసేసుకోవచ్చు. తర్వాత ఒక బేకింగ్ ట్రేకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని బేకింగ్ పౌడర్ని వేసుకొని మనం కలిపెట్టుకున్న మిశ్రమాన్ని మిశ్రమాన్ని వేసుకొని, మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి అవైలబుల్ ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసేసుకొని పది నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకున్న కడాయిలో ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ కానీ మనం కుక్ చేసుకున్నాం అనుకోండి, ఎమ్మీ కేక్ అయితే రెడీ అయిపోతుంది.
బేకింగ్ పేపర్ మనకు.
కావాల్సింది మన పిల్లలు హెల్తీగా ఉండాలి, వాళ్ళకి కావాల్సింది నోటికి టేస్టీగా ఉండాలి. సో మరెందుకు లేటు, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసేయండి.